నమస్కారం, ఆర్టీఐ నైన్ న్యూస్ కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో, మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్ జిల్లాల నాయకుల సమక్షంలో, పట్టభద్రుల ఎలక్షన్లో ఆల్ ఫోర్స్ నరేందర్ రెడ్డి గెలుపు కోరిన బీసీవై పార్టీ సంగారెడ్డి జిల్లా ఇన్ఛార్జి, జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి న్యాయవాది కోవూరు సత్యనారాయణ గౌడ్, తెలంగాణ ఇండస్ట్రియల్ కార్పొరేషన్ చైర్మన్ తూర్పు నిర్మల జయప్రకాశ్ రెడ్డిని ఘనంగా శాలువాతో సన్మానించి విత్ డ్రా నామినేషన్ ఫామ్ అందజేసిన సందర్భంలో, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు తెలియజేస్తూ ఒక పట్టణంలో మాట్లాడుతూ, తెలంగాణ యూనివర్సిటీ సిద్దిపేట ఓయూ పీజీ కాలేజీలో, మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్ జిల్లాలలో గ్రేడ్ ఇయర్స్ యొక్క పరిస్థితులు తినడానికి తిండి లేక, సరైన మౌలిక వసతులు లేక బాధపడుతున్న పట్టభద్రుల యోగ క్షేమాల కోసం, మెదక్ పార్లమెంట్, మెదక్ జిల్లా అధ్యక్షులు కొలువుల రత్నయ్య మాదిగ, సోషల్ మీడియా ప్రచారకులు జయరాజ్ పాల్గొన్నారు. ఆర్టీఐ నైన్ న్యూస్ సంగారెడ్డి జిల్లా స్టాపర్ మన్నే మల్లేశం.
ఉన్నాయి. వాటిని కూడా చూసి మరి తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ విద్యార్థులకు చేసింది ఏమీ లేదని చెప్పేసి సగర్వంగా మనం చెప్పుకోవచ్చు. మళ్ళీ ఆ పరిస్థితుల నుండి మేము నామినేషన్ వేయడం జరిగింది. నామినేషన్ వేస్తే అటు యొక్క విద్యార్థుల యొక్క భవిష్యత్తు కోసం మన తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ మరి ప్రతినిత్యం పనిచేస్తుంది. మరి ఆ యొక్క ఎజెండాను దగ్గరుండి చేయించడానికి శ్రీ తూర్పు నిర్మల జయప్రకాష్ రెడ్డి గారు విద్యార్థుల యొక్క భవిష్యత్తు కోరి మరి జగ్గన్న గారి ఆధి ఆధిపత్యాన్ని మరి ఆయన యొక్క నాయకత్వాన్ని మేము దగ్గరుండి చూసి మరి నిజంగా విద్యార్థులకు న్యాయం చేయుట కొరకు ఈరోజు విడ్రా చేసుకోవడం జరిగింది. మా విద్యార్థుల యొక్క భవిష్యత్తే, గ్రాడ్యుయేట్ గ్రాడ్యుయేట్స్ యొక్క భవిష్యత్తే, టీచర్ల యొక్క భవిష్యత్తే మా యొక్క అధికారం అని మేము భావిస్తున్నాము. అంతకుమించి మాకు ఏం లేదు. కాబట్టి గ్రాడ్యుయేట్స్ అందరూ దయచేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బలపరిచి మరి వి నరేందర్ రెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించి మన యొక్క ఐక్యతను నిరూపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందుకు శ్రీ తూర్పు నిర్మల జయప్రకాష్ రెడ్డి గారు కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ మన సర్వీస్ లో ఉండి మన యొక్క ఆకాంక్షలు నెరవేరుస్తారని చెప్పేసి ఈ యొక్క విడ్రా నామినేషన్ పత్రాన్ని అందజేసి ఈ యొక్క మీడియా మిత్రుల సమక్షంలో తెలియజేసుకుంటున్నాను. ధన్యవాదాలు.